అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క పథకానికి నిధులు కేటాయిస్తూ ముందుకు పోతూ ప్రజల యొక్క ఆశీస్సులైతే తీసుకుంటున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే స్పౌజ్ పింఛన్లు ఏవైతే ఉన్నాయో, సామాజిక పింఛన్లు ఎవరైతే తీసుకుంటూ భర్త చనిపోతే లేదా భార్య చనిపోతే దానికి సంబంధించిన పింఛన్లు వాళ్ళ భర్త లేదా భార్యకు ఇవ్వాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిని ఈ జూన్ 12 ఏడాదిగా ప్రభుత్వం అయిన సందర్భంగా ఆ రోజు ఇవ్వడానికి దానికి సన్నాహం అయితే చేస్తుంది. జూన్ 11వ తేదీ సాయంత్రం కల్లా ఆ గ్రామ వార్డు సచివాలయాలకు ఈ పెన్షన్ డబ్బులు వాళ్ళ అకౌంట్లలో జమ చేసి జూన్ 12 ఉదయమే ఆ పెన్షన్ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం కోసం సన్నాయత్తం అయితే చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి మనకు 2024 నవంబర్ 1 నుంచే ఈ కేటగిరీని ప్రభుత్వం అమలులోకి అయితే తేవడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏర్పడి 6 నెలల లోపే ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం, ఇందులో 71,380 మందికి దీని ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది. కొత్త పింఛన్లు ఎంతమందికి వస్తున్నాయంటే 71,380 మందికి వస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం చేసిన ఒక మంచిగా మనం చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం ఇలాంటి మంచి మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే కింది స్థాయిలో ఎమ్మెల్యేలు చేసిన అరాచకాలని తగ్గించకపోతే మీరు పైన ఎంత మంచి చేసినా కూడా అది ప్రజలు హర్షించరు అనే వాక్యం కూడా మీకు బలంగా చెబుతున్నాము. కాబట్టి అర్థం చేసుకోగలరు. ధన్యవాదాలు.